ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ శ్రీ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఒక 2 రోజుల నుంచి నేను కొన్ని మెసేజ్లు చూస్తూ ఉన్నాను. వారాహి అమ్మవారి దేవాలయానికి ఈ విధమైన నష్టం కలిగింది, అమ్మవారి దేవాలయం పట్ల కొంతమంది విముఖంగా ఉన్నారు, ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నారు. కొంతమంది అమ్మవారికి చాలా అనుకూలంగా అమ్మవారి దేవాలయం చాలా గొప్పది, అమ్మవారి ఆరాధన గొప్పది, అమ్మవారి పూజ గొప్పది, అమ్మవారి మంత్రం గొప్పదని ఒక వర్గం వారు మాట్లాడుతున్నారు. కొంతమంది అమ్మవారిని పూజించకూడదని, అమ్మవారిని దర్శించకూడదని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇక్కడ సమాజంలో ప్రతి వ్యవహారంలో కూడా రెండు రకాల విభిన్నమైనటువంటి వాదనలు ఉంటాయి. ఒకరు మంచి అంటారు, మరొకరు చెడు అంటారు. ఇక్కడ వీళ్ళని వాళ్ళని మనం ఎప్పుడూ కూడా తప్పు పట్టేటటువంటి పరిస్థితి లేదు. కానీ యథార్థాన్ని మాత్రం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క వారాహి అనేటటువంటి అమ్మవారి తత్వాన్ని మాట్లాడాలి అంటే ముందుగా మనకు అందరికీ కూడా కాశీ వారణాసి గుర్తొస్తుంది. వారణాసిలో అమ్మవారి యొక్క దర్శనం కేవలం ఉదయం కాలంలో 3:45 నుండి 7:30 వరకు కూడా ఈ మధ్యకాలంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఎందుకు దర్శనమిస్తున్నారు? అమ్మవారిని కేవలము తెల్లవారుజామున మాత్రమే దర్శనం చేసుకోవాలి, అది కూడా లఘు దర్శనం చేసుకోవాలి. కేవలం అమ్మవారి యొక్క లఘు దర్శనంతో మన యొక్క జీవితంలో ఉన్నటువంటి ఎన్నో రకాల మానసిక శారీరక రోగాలను పోగొట్టుకోవచ్చని ఎంతోమంది భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వం పట్ల అవగాహన ఉన్నటువంటి వారు. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా ఇతర దేవీ దేవతల వలె దర్శించకూడదు అని మనకు మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. ఎందుకంటే ఈమె మహోన్నతమైనటువంటి నిగూఢమైనటువంటి శక్తి దేవత. ప్రత్యక్షంగా దర్శనం అనేది కేవలం రాత్రి సమయంలో లేకుంటే తెల్లవారుజామున మాత్రమే దర్శనం చేసుకోవాలి. అది కూడా అమ్మవారికి అభిముఖంగా కాకుండా ఒక పక్కకు ఉండి దర్శనం చేసుకోవాలి. అమ్మవారి వద్ద కేవలం ఒక చిన్న చిన్న జ్యోతి మాత్రమే ఉంటుంది. ఆ జ్యోతి, ఆ వెలుగు యొక్క కాంతిలో మాత్రమే అమ్మవారిని దర్శనం చేసుకోవడం మనకు శుభం, మన కుటుంబానికి శుభమని మనకు మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. ముఖ్యంగా అమ్మవారిని ఎందుకు దర్శనం చేసుకోవాలి? చాలామంది ఎన్నో రకాల భయాలకు, బాధలకు, దుఃఖాలకు, శారీరక మానసిక కష్టాలకు లోనవుతూ ఉంటారు. కాలం ప్రభావం చేత, కొన్ని కర్మల యొక్క ప్రభావం చేత. కొంతమంది ప్రత్యేకంగా కావాలని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది ధర్మ మార్గాన్ని నడిచేటటువంటి భక్తులందరికీ కూడా, వారందరికీ కూడా రక్షణ కలిగించేటటువంటి శక్తి దేవతగా వారాహి మాతను మంత్రశాస్త్రం కొనియాడుతుంది. అలాగే ముఖ్యంగా సాధన అంతర్లీనంగా బాహ్యంగా ఉన్నటువంటి ఎంతో శక్తిని జాగృతం చేయడం కోసం కుండలీ జాగురీకరణ, కుండలీ జాగృతి సాధన, కుండలీ సాధన అనేటటువంటి సాధకులు ముఖ్యంగా గురువులు, ఉపాసకులు, పండితులు, అనుష్ఠానపరులు, మహానుభావులు, పీఠాధిపతులు, జగద్గురువులు కూడా మానసికంగా ఈ శక్తి దేవతను ఆరాధన చేస్తూ ఉంటారు. ఎటువంటి అట్టహాసాలు, ఆడంబరాలు లేనటువంటి దేవతలలో ముఖ్యమైనటువంటి దేవత వారాహి. ఈ వారాహి అమ్మవారికి ఎన్నో రకాల రూపాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కో రకమైన రూపంలో ఆరాధన చేస్తూ ఉంటారు. కానీ భక్తి అనేది ఈ మధ్య మనం చూస్తున్నాము. నిజం 4 అడుగులు వేసే లోపులోనే అబద్ధం 4 ఊర్లను చుట్టేస్తుంది. మనం వింటూ ఉంటాం. యథార్థమైన వారాహి మాత గురించి నిజమేమంటే కొంతమంది చెప్తూ ఉంటారు, కానీ ఆ నిజం మాత్రం కొంతమంది తలకెక్కదు. ఎవరో ఏదో చెప్తారు, గాజు వేసుకున్నాము మాకు పెళ్ళయింది, లేదంటే పసుపు తిన్నాము, లేదంటే మాకు సంతానం కలిగారు, లేదంటే అక్కడ తాడు కట్టుకున్నాము, లేదంటే మాకు ఇల్లు వచ్చేసింది. ఇటువంటివన్నీ కొన్ని సందర్భాల్లో సాధ్యమే, కానీ ప్రతి ఒక్కరికి కూడా సాధ్యం కాదు. ఇది మనకు అమ్మవారి పైన ఉండేటటువంటి భక్తి తత్పరత కారణంగా, అమ్మవారి పైన మనకు ఉండే శ్రద్ధ కారణంగా మన యొక్క అభిష్టాలు మనకు నెరవేరుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మూఢభక్తి అనేది ఎక్కువ ఉంది. చాలా సందర్భాల్లో నేను చూస్తూ ఉన్నాను కూడా. ఇంత మూఢభక్తి అది మనకే నష్టాన్ని కలిగించడం కాకుండా సమాజానికి కూడా నష్టాన్ని కలిగిస్తుంది. ఇది అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. వారాహి అమ్మవారిని దర్శించుకుంటే ప్రాతకాలంలో సూర్యోదయానికి ముందు దర్శించుకోండి, లేదా రాత్రి కాలంలో దర్శించుకోండి. పగలు దర్శించుకోవడం మాత్రం అంత శ్రేయస్కరం కాదు అని మనకు మంత్రశాస్త్రం చెబుతుంది. చాలామంది గురువులు, పండితులు, ఉపాసకులు కూడా తెలియచేస్తూ ఉంటారు. అమ్మవారిని పూజించండి మానసికంగా, పెదవులు కూడా బయటికి కదపకుండా అంతరికంగా మానసికంగా అమ్మవారి నామం ఉంది. ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వజ్రవారాహి ధనం దేహి ధాన్యం దేహి స్వర్ణం దేహి ఆరోగ్యం దేహి రాజయోగం దేహి దేహి అనేటటువంటి ఎన్నో రకాల మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాన్ని మానసికంగా మీ ఇంట్లో పూజించండి. మీ దరిదాపుల్లో ఉండేటి ఏదైనా దేవాలయంలో, మఠంలో, పీఠంలో, పెద్ద పెద్ద దేవతా వృక్షాల వద్ద, గోదావరి నదీ తీరాల వద్ద ఎక్కడైనా సరే మీకు కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేయండి. తద్వారా మన లోపల ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య తత్వగుణాలు, ఎన్నో దుర్గుణాలు పూర్తిగా నశింపబడతాయి. మనం అనంతమైన దయామూర్తిగా, ప్రేమమూర్తిగా మారుతాము. మనకు ఏమి కావాలో, ఎలా కావాలో, ఎప్పుడు కావాలో, ఎంత కావాలో అంతా కూడా ఆ అమ్మవారు మనకు తెచ్చి ఇస్తుంది. ఇక్కడ వారిని ధ్యానించే ముందు, అమ్మవారిని పూజించే ముందు మీకు విశేషమైనటువంటి మంచి ఫలితాలు రావాలనుకుంటే మాత్రం ముందుగా మీరు భైరవస్వామిని ధ్యానించండి. ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమరక్ష రక్ష అని స్వామివారి యొక్క మంత్రం ఒక మాల జపం చేసి అమ్మవారి యొక్క మహామంత్రం 3 మాలలు, 5 మాలలు, 10 మాలలు మీ శక్తి కొలది జపం చేయండి. కేవలం 40 రోజులలో మీరు మహోన్నతమైనటువంటి శక్తిని పొందుతారు. మీ అందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి, మీరు అమ్మవారి మంత్రం ఎన్ని రోజుల నుంచి జపం చేస్తున్నారు, ఏ మంత్రం జపం చేస్తున్నారు, మీ పేరు గోత్రం కూడా కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే అమ్మవారి యొక్క దేవాలయాలకు సంబంధించి అమ్మవారి యొక్క పీఠాలు మనం అక్కడక్కడ చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. దాని గురించి మనము ఏది పడితే అది మాట్లాడడము, ఒక వర్గం వారిని నిందించడము, మరొక వర్గం వారిని మనము ఏదో రకంగా తిట్టిపోయడము లాంటి మాత్రం ఎప్పుడు చేయకూడదు. కాలం తన పని తను చేస్తూ ఉంటుంది. అమ్మవారి శక్తి యథార్థం. అమ్మవారు మాత్రం సత్యాన్ని నిలపడం కోసం, ధర్మస్థాపన కోసం కాలానుగుణంగా ఆ అమ్మవారు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ చేస్తూ ఉంటారు. మనం కేవలం నిమిత్త మాత్రం. మనం మాత్రం మన ఆలయాలను కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన భక్తులలో ఉన్నటువంటి శక్తిని మనం పెంచడానికి మనం ప్రయత్నం చేయాలి, వారిలో భక్తిని జాగృతం చేయాలి. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.
అని మాత్రమే పిలవాలి.